ఇంకా నాకు ఏమి న్యాయం జరిగేలాగా లేదండి. నాకేం బతకనాకేమీ లేదండి. అసలు బతకాలనిపించట్లేదండి. బతుకు ఎందుకు అనిపిస్తుందండి. అసలు లెగలేని స్థితి అండి. 15,000 పెన్షన్ వస్తే నాకు ఏదో ఈ వాటర్ బెడ్ అని, ఈ యూరిన్ బ్యాగులు కానీ ఏదో నాకు అవసరపడుద్దని అనుకుంటున్నానండి.
అవును.
ఆ 15,000 పెన్షన్ వచ్చేలాగా చేయండి. లేకపోతే నా బతుకు ఇంకా బతకాలనిపించట్లేదండి.
ఓకే.
అదొక్కటే.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు తమ్ముడు, నిరుత్సాహపడొద్దు. నమస్తే అండి, పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని, సామాజిక ఉద్యమకారుని. ఇక్కడ ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటా ఉన్నాం. ఇక్కడ పీతల సత్యనారాయణ 14 సంవత్సరాల క్రితం ఎలక్ట్రికల్ పోల్ మించి పడిపోయి నడుము విరిగిపోవడం జరిగింది. వీరికి ఇక్కడి నుంచి ఈ ఛాతి దగ్గర నుంచి కింద ఏ రకమైన స్పర్శ లేని పరిస్థితి, మొత్తం ఇంకా చాలా అతి దారుణంగా నిస్సహాయ స్థితిలో ఉన్నాడు అన్నమాట. కాళ్ళు కూడా వంకర్లు పోయి ఏమీ చేయలేని పరిస్థితి, దీనావస్థ అనమాట. ఈయన బాధ వర్ణాతీతం. మరి ప్రభుత్వానికి వీరు 2017లో వినతిపత్రం ఇవ్వడం జరిగింది, నాకు న్యాయం చేయండి అని చెప్పేసి. అప్పుడు 2017లోనే కలెక్టర్ కార్తికేయ మిశ్రా గారు assistant secretary of government revenue CMRFకి ఇతనికి ఇవ్వండి అని చెప్పేసి 2017లో పెట్టడం జరిగింది. కానీ న్యాయం జరగలేదు. తర్వాత మళ్ళీ మురళీధర్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారు మళ్ళీ 2019లో పంపించడం జరిగింది. అప్పుడు కూడా న్యాయం జరగలేదు. అప్పుడు ఈ అబ్బాయి 2023లో నాకు కారుణ్య మరణానికి అవకాశం ఇవ్వండి, నేను చనిపోతాను, నేను బతకడానికి అవకాశం లేదని చెప్పేసి 2023లో కాకినాడ జిల్లా కలెక్టర్ ఆఫీస్కి అంబులెన్స్లో వెళ్ళి అక్కడే కలెక్టర్ ఆఫీస్ దగ్గర జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కారుణ్య మరణానికి నాకు అవకాశం ఇవ్వండి, నాకు ఏ రకంగానూ ప్రభుత్వం నుంచి న్యాయం జరగట్లేదని చెప్పేసి ఇతను అక్కడ బాధ చెప్పుకోవడం జరిగింది. ఎంఆర్ఓ గారు రాజగోపాల్ గారు, తహసీల్దార్ గారు రావడం జరిగింది. వచ్చి ఇతని పరిస్థితి అంతా చూసి నువ్వు చనిపోవద్దు, తప్పకుండా ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి సహకారం లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నెల 15,000 రూపాయలు ఇస్తూ ఉంటాం మంచం మీద ఉన్న వాళ్ళకి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టడం. కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు సుమారు అవుతా ఉంది. మరి 10 నెలల నుంచి కూడా ఈ పథకాన్ని అమల్లో పెట్టడం జరిగింది, 15,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. మరి నాకు 15,000 రూపాయలు పెన్షన్ రావట్లేదని చెప్పేసి ఇతను ఎన్నో బాధలు పడ్డాడు. బాధలు పడుతుంటే మేము డోర్ టు డోర్ తిరిగేటప్పుడు నవంబర్ 4వ తేదీన ఇతను కష్టం చూసి ఇతను నడవలేడని చెప్పేసి నేనే జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నాకు ఎక్నాలజ్మెంట్ ఇవ్వడం జరిగింది నవంబర్ 4న. నవంబర్ 6వ తేదీన ఎంపీడీఓ అండ్ ఈఓఆర్డి వీరందరూ కూడా వీరింటికి వచ్చి ఇతని పరిస్థితి చాలా దయనీయంగా ఉంది అని 202411044447 నెంబర్తో ఎక్నాలజ్మెంట్ ఇచ్చి పబ్లిక్ గ్రీవెన్స్ సిస్టంలో ఇవ్వడం జరిగింది. ఇచ్చి ఖచ్చితంగా నీకు 10 రోజుల్లోనే పెన్షన్ వస్తుందని చెప్పేసి వీరికి చెప్పడం జరిగింది. ఎప్పుడు జరిగింది? నవంబర్ 6వ తేదీన మళ్ళీ రిప్లై ఇవ్వడం జరిగింది మాకు. అధికారులు అందరూ వచ్చి ఇతనికి న్యాయంగా తప్పనిసరిగా 15,000 రూపాయలు ఇవ్వాలి, 100% అర్హత ఉన్న వ్యక్తి అని చెప్పేసి అధికారులు అందరూ చూడడం జరిగింది. ఇతని కాళ్ళు ఇవన్నీ కూడా నవంబర్ 6వ తేదీన. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటికి 5 నెలలు అవుతుంది. చాలా బాధ అనిపిస్తుంది. మంచి ప్రభుత్వం అంటారు, పల్లి పండుగ అంటారు. ఇదా మంచి ప్రభుత్వం? ఇదా పల్లి పండుగ? వీళ్ళ పల్లి పండుగ చేసుకోవాలా? మంచి ప్రభుత్వం అంటారా దీన్ని? మంచి ప్రభుత్వం కాదు, కళ్ళున్న గుడ్డి ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నాము. చాలా బాధ అనిపిస్తుంది. ఇతను 10 నెలలు అవుతుంది నూతన ప్రభుత్వం ఇచ్చి, మీరు పెట్టిన మేనిఫెస్టోలో ఉన్నటువంటి మీరు పెట్టిన పథకాన్ని అమలు చేయమని చెప్పేసి అధికారులందరికీ వినతి పత్రాలు ఇస్తున్నాం. అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు తప్పించి న్యాయం జరగని పరిస్థితి. చాలా బాధగా ఉంది, ఏమనాలో తెలియని పరిస్థితి. అసలు మీరు మానవత్వం లేదా మనుషులేనా అని చెప్పేసి సంబంధించిన అధికారులు అడుగుతా ఉన్నాను నేను. చాలా బాధ. అంటే కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుద్దని చెప్పేసి ఎన్నో ఆశలతో ఉన్నారు వీళ్ళు. ఇంటికి వచ్చి ఓటు వేయించుకున్నారు. ఇతను నడవలేడు అని చెప్పేసి నడవలేని వాళ్ళు ఓట్లు పోకూడదని ఇంటికి వచ్చి ఓట్లు వేయించుకున్నారు. అంటే ఓటు వేయించుకోవడానికి ఇంటికి వచ్చారు. ఇతనికి పెన్షను 15,000 రూపాయలు మార్చడానికి ఇతను వెళ్ళగలడా? తండ్రి వృద్ధ తండ్రి, ఏమీ చేయలేని పరిస్థితి. ఈవిడ అక్క ఉన్నారు, ఒక ఆవిడ మొత్తం ఆమె అమ్మాయిని, తాతయ్య గారిని, ఈయన్ని ఒక్క రకమే చూసుకోవాలి. ఇతను సంపాదించగలడా ఈ వయసులో? వీరి అమ్మగారు కూడా ఎంతో సేవ చేసేవారు. 2 సంవత్సరాల క్రితం తల్లిగారు మరణించడం జరిగింది. అంటే మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము ఎన్నో అర్జీలు పెట్టాం, ఇతనికి న్యాయం జరగలేదు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాలు కూడా ఎన్నోసార్లు పెట్టాం. మరి నిజంగా అంటే మీకు చలనం లేదు, చలనం లేదు కాబట్టి రేపు ఏప్రిల్ నెలలో ఇతనికి పెన్షన్ 15,000 రూపాయలు రాకపోతే ఏప్రిల్ నెల మొదటి సోమవారం 7వ తేదీన ఈ పీతల సత్యనారాయణని మోసుకుని మేమందరం వెళ్ళి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దే, ఇక్కడ ఉండి ఇది అక్కడే ఉంటాడు, ఇతనికి తోడుగా అండగా మేమందరం ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ సమస్య పరిష్కారం ఏ రకంగా కాదో ఏ రకంగా చెయ్యరో మేము తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
కూటమి ప్రభుత్వం నా బాధ అర్థం చేసుకుని పెన్షన్ వచ్చేలా చేయండి సార్. కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటాం సార్. ధన్యవాదాలు.
చాలా బాధాకరమైన విషయం. నిజంగా మీకు మనసు ఉంటే, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు మానవత్వం ఉంటే ఇటువంటి వాళ్ళని మనం ఆదుకోవాలి. అంటే ఇంకా ఎన్నో పథకాలు చేయాల్సినవి ఉన్నాయి, సూపర్ 6 ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పటికిప్పుడు చేయమంటలేదు. మీరు చేస్తున్న పథకం ఆల్రెడీ అమలులో ఉన్న పథకాన్ని చేయలేకపోవడాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తప్పకుండా ప్రభుత్వం స్పందించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.